Hello guys, welcome to our channel Mr obulesh. Guys, ఈరోజు పత్తి గింజలు చూడొచ్చు. నేను అప్పుడంటే మొన్న నీళ్ళు పెడుతున్నప్పుడు మనిషి లేకుండా ఇంకా ఒకటి షార్ట్ ఫిలిం పెట్టిన అప్పుడైతే. ఇప్పుడు చూడొచ్చు గైస్, పత్తి గింజలు బాగా అంటే నాలుగు ఆకుల మీద అయితే ఉన్నాయి, ఇంకా కొంచెం చిన్నగానే ఉన్నాయి. నేను ఫస్ట్లో ఉల్లారికి అయితే మందు కొడుతున్నానని చెప్పినా కదా, అదే ఇప్పుడు ఎంత ఎత్తు అయిందంటే అది నాటేసాకైతే వస్తుంది ఇప్పుడైతే కంపల్సరీ. చాలా ఇటు యాక్చువల్లీ ఈరోజు అయితే నాటేస్తుంటే అంతా కొంచెం పొద్దున్నే వర్షం పడినందుకైతే నాటైతే బాధలు అయితే చేయలేదు. అందుకే ఒకసారి నార చూడండి ఎంత ఎత్తుందో చూపిస్తాను మీకు. చూడొచ్చు గైస్, హార్డ్ వర్క్ అయితే వేసినాము. అక్కడ కనిపిస్తుంది కదా జెండా, హార్డ్ వర్క్ ఇంత మొత్తం మీకు ఆడ చూడొచ్చు మీరు. హార్డ్ వర్క్ అంటే నిన్న దున్నినాం, అది నైటు నిన్న దున్నినాము. నైట్ అది వర్షం పడి అంతా కొంచెం బుదర బుదర అయింది, అందుకే బాధలు అయితే చేయలేదు ఈరోజు. మళ్ళీ రేపు వేస్తాం కన్ఫర్మ్ నాటైతే. నారైతే మనకి వేయడానికైతే బాగుంటుంది అన్నమాట. ఇదైతే హైట్ కూడా మినిమం జాండ్ అయితే దాన్ని పైన పైన కొంచెం కోసేసి అయితే నాటేస్తారు. అది కోసిన దాంట్లోకి ఇప్పుడు మనం నాటేస్తాం అనుకో, ఆ కోసిన తర్వాత దాంట్లోకి నీళ్ళు పోతే నార మొత్తం చచ్చిపోతుంది, సిగుస్తుంది ఇంక నార. మీరు నార చూడొచ్చుగా, అంతవరకు ఆ లాస్ట్ వరకు ఉంది. ఇక్కడ అక్కడ జెండా వరకు ఆ లాస్ట్లో, అక్కడ లాస్ట్లో ఇట్లాంటి ఒక అచ్చు అయితే గురజాలంటే అది ఎంత అయితే అమ్మినాము. ఇవి చూడొచ్చు, బాగా అంటే మంచి మంచివి చెట్లు బాగా నలుపుకుండేవి అయితే పెరుక్కునివి అమ్మినాం అన్నమాట. ఈరోజు వేసే నాటైతే రేపటికైతే, లేకపోతే కరెంట్ ఇప్పుడే వస్తుంది 8 గంటలకి. మనకు టైం లేదు, కరెక్ట్ 8 అయింది ఇప్పుడైతే. వీడియో అయితే చూశారు కదా గైస్, ప్లీజ్ వీడియో చాలా మంది చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది కన్ఫర్మ్. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ కానీ షేర్ చేయండి, ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.